వర్షాకాలంలో అకస్మాత్తుగా కుంభవర్షం కురిస్తే వెంటనే దగ్గరలో ఉన్న చెట్టు కిందకో ఈ ఇంటి వసారా కిందకో వెళ్ళి తలదాచుకుంటాం కానీ వరుణుపై కోపం చూపించం. వేసవికాలంలో బగబగలాడే విపరీతమైన ఎండ కాస్తే వేసవి తాపాన్ని తగ్గించుకోవడానికి చల్లని పానీయాలను సేవిస్తాం కానీ సూర్యునిపై ద్వేషాన్ని ప్రదర్శించం. శీతాకాలంలో ఎముకలు కొరికే చలిగాలి వీస్తే వెచ్చనైన స్వెటర్లను ధరిస్తాం, లేకపోతే దట్టమైన దుప్పట్లను కప్పుకుంటాం కానీ మంచుపై విరక్తితో విరుచుకుపడం. అదేవిధంగా అకస్మాత్తుగా మనకు కాలిలో ముళ్ళు గుచ్చుకున్నా, పొరపాటుగా మన మోచేయిని మనమే దెబ్బ తగిలించుకున్నా, ఏమరపాటుగా నిప్పు కణికలు తొక్కేసినా ఎవరి మీద దేని మీద కోపాన్ని కానీ ద్వేషాన్ని కానీ ప్రదర్శించం. మనకు మనమే సముదాయించుకొని మౌనంగా ఆ బాధను అనుభవిస్తాం. అలా కాకుండా మనల్ని ఎవరైనా అనవసరంగా తిడితే వెంటనే వారిపై కోపాన్ని ప్రదర్శిస్తాం. అప్పుడు సమస్యలు ఉత్పన్నమవుతాయి. ఇలాంటి సందర్భాలలో సమస్యలు జటిలంగా కాకుండా ఉండాలంటే మనల్ని మనమే సముదాయించుకుని మౌనంగా ఉండిపోతే సమస్యలు ఎదురుకావు. మరి ఇలా ఉండడం సాధ్యమేనా అంటే సాధ్యమే. ఏదైనా ప్రయత్నించి చూస్తే కానీ తెలియదు కదా. సాధారణ పనులు సమకూరు ధరలోన అన్నారు కదా పెద్దలు. ప్రయత్నించి చూద్దాం. మొదట్లో కాస్త కష్టంగానే ఉంటుంది. ఆ తర్వాత మెల్లగా అలవాటు అవుతుంది. కొన్ని రోజులకు అలా ఉండడం పూర్తిగా సాధ్యమవుతుంది. అప్పుడు మనల్ని అనవసరంగా ఎవరైనా ద్వేషించినా దూషించినా మన మనసుకు ఎలాంటి బాధ అంటదు. అప్పుడు మనం నిశ్చింతగా ఉండొచ్చు.